ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మీడియాతో మాట్లాడారు.
కూడా నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే మరవలేని రోజు అని చెప్పి చెప్పచ్చు. ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్, ఆ బిల్లు ఈరోజు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బిల్ని ఈరోజు గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి ద్వారా తీసుకురావడం జరిగింది. శాసనసభలో, శాసన మండలిలో కూడా మరి ఆమోదం పొందడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు అని చెప్పడానికి నేను మీ అందరి ముందుకి వచ్చాను. వైసీపీ ప్రభుత్వం ఇంతకు ముందు వాళ్ళ భూదాహానికి అంతు లేకుండా పోయిందండి. వైసీపీ అంటేనే భూదాహం, భూదాహం అంటేనే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. కాకుండా సెంటు పట్ట భూమితో మొదలుకొని ఆ యొక్క ప్రక్రియ స్టార్ట్ చేసి నాయకులే, వైసీపీ నాయకులే గవర్నమెంట్ ఖజానా నుంచి రేట్లు వేసేసుకొని గజానికి ఇంత, సెంటుకి ఇంత అని చెప్పి రేట్లు వేసేసుకొని లక్షల వేల కోట్లు డబ్బులు సంపాదించేసిన విషయం మీరు చూశారు. అదేవిధంగా రహస్య జీవోలు తీసుకొచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల యొక్క ఆస్తుల్ని కొట్టేయడానికి చూశారు. ఇందులో క్షుణ్ణంగా కనుక పరిశీలించినట్లయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వైసీపీకి కలిగే లాభాలు ఏంటి అని కనుక చూసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా మూడే మూడు లాభాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. మొదటి లాభం, వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం 14 లక్షల ఎకరాల ఎసైన్ భూములు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని సంబంధించిన భూములన్నీ కాజేసిన విషయం కూడా నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే మరవలేని రోజు అని చెప్పి చెప్పచ్చు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ బిల్లు ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బిల్ని ఈరోజు గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారి ద్వారా తీసుకురావడం జరిగింది. శాసనసభలో, శాసన మండలిలో కూడా మరి ఆమోదం పొందడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు అని చెప్పడానికి నేను మీ అందరి ముందుకి వచ్చాను. వైసీపీ ప్రభుత్వం ఇంతకు ముందు వాళ్ళ భూదాహానికి అంతు లేకుండా పోయిందండి. వైసీపీ అంటేనే భూదాహం, భూదాహం అంటేనే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. కాకుండా సెంటు పట్ట భూమితో మొదలుకొని ఆ యొక్క ప్రక్రియ స్టార్ట్ చేసి నాయకులే, వైసీపీ నాయకులే గవర్నమెంట్ ఖజానా నుంచి రేట్లు వేసేసుకొని గజానికి ఇంత సెంటుకి ఇంత అని చెప్పి రేట్లు వేసేసుకొని లక్షల వేల కోట్లు డబ్బులు సంపాదించేసిన విషయం మీరు చూశారు. అదేవిధంగా రహస్య జీవోలు తీసుకొచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల యొక్క ఆస్తుల్ని కొట్టేయడానికి చూశారు. ఇందులో క్షుణ్ణంగా కనుక పరిశీలించినట్లయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వైసీపీకి కలిగే లాభాలు ఏంటి అని కనుక చూసినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా మూడే మూడు లాభాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. మొదటి లాభం, వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం 14 లక్షల ఎకరాల ఎసైన్ భూములు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని సంబంధించిన భూములన్నీ కాజేసిన వెళ్ళి ఇది మా పేరు మీద రాయవయ్యా అని అంటే ఆ టీఆర్ఓ ఖచ్చితంగా వీళ్ళ పేరు మీద ఆ ఎవరో ప్రజల ఆస్తిని వీళ్ళ వైపుకి దారి మళ్లించే విధంగా ఒక ప్రయత్నం చేశారు.